మీరు చూస్తుంది V triple nine Vishwam triple nine news. శివభక్తుల కోసం మజ్జిగ కేంద్రం ఏర్పాటు చేసిన steel plant contract labour union C I T U.
Mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకుని రాత్రి జాగరణ చేసి సముద్ర స్నానానికై అప్పికొండ వెళ్లే శివభక్తుల కోసం మార్గ మధ్యలో మజ్జిగ కేంద్రం ఏర్పాటు చేసిన కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ CITU ఈ విధంగా మజ్జిగ కేంద్రం ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ మజ్జిగ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు మాట్లాడుతూ నాలుగు సంవత్సరాలుగా స్టీల్ ప్లాంట్లో కార్మికులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారి యొక్క ఇబ్బందులన్నీ తొలగిపోవాలని, ఈ యొక్క కర్మాగారం ప్రభుత్వంలోనే కొనసాగించాలని, ఆ భగవంతుని దగ్గరికి వెళ్లే భక్తులు ఈ సమస్యకై ఆ పరమేశ్వరుని వేడుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Nammi Ramana, G Srinivasarao, K Satyavathi, Nammi Somanaidu, A M Vali, Manikyam తదితర సభ్యులు పాల్గొన్నారు.
Steel plant contract labour union C I T U ఆధ్వర్యంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని అప్పికొండ వెళ్ళు భక్తులకు మజ్జిగ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మజ్జిగ కేంద్రాన్ని ప్రతి సంవత్సరం కూడా సిఐటియుగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అరవై వేల కోట్లు డివిడెండ్ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి ఈ విశాఖ ఉక్కుని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఉక్కు కార్మికులు, ప్రజలు పోరాటంతో గత నాలుగు వందల రోజులుగా ఈ ఉద్యమం నడుస్తుంది. ఇప్పటి వరకు దీన్ని అమ్మలేకపోయారు. కానీ రానున్న రోజుల్లో కార్మికులను తగ్గించి దొడ్డిదారిన ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరోవైపు కాంట్రాక్ట్ లేబర్ని తొలగించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కమ్యూనిటీస్ కూడా ఈ పోరాటం చేయడం అనేది జరుగుతూ ఉంది. అందుకని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విశాఖ ఉక్కును ప్రైవేట్ వ్యక్తులు కట్టబెడితే విశాఖ ప్రజలు, విశాఖ ఆంధ్ర ఆంధ్ర ప్రధానికం చూస్తూ ఊరుకోరని చెప్పేసి నేను తెలియజేస్తూ ఉన్నాను. రాబో రోజుల్లో ఈ విశాఖ ఉక్కు ఉద్యమానికి భక్తులు అందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం మిత్రులారా.
దీన్ని విశాఖ ఉక్కుని మనం కాపాడుకుందాం అనే దీంతోనే మనం ఈ మజ్జిగ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అలాగే దాంట్లో భాగంగానే ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. కాబట్టి మన కాంట్రాక్ట్ లేబర్ హక్కులు కాలరాసే దాన్ని వ్యతిరేకిస్తూ అలాగే స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలనేసి కోరుతూ ఈ మజ్జిగ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సార్ చెప్పండి. చెప్ చెప్పండి. Seven dash one nought four
Visakhapatnam steel ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికుల సంఘంగా ప్రతి ఏడాది ఈ శివరాత్రి మహాస సందర్భంగా ఇక్కడ Contract కార్మిక సంఘంగా మజ్జిగ కేంద్రం అనేది ఏర్పాటు చేయడం, భక్తులకి అందరికీ ఈ యొక్క మజ్జిగ కేంద్రం అనేది ఏర్పాటు చేయడమే.
one nought four అవును. Seven seven Dash one nought four. Sector కాదు సార్, మాది నంబుదొడ్డి జంక్షన్.
స్టీల్ ప్లాంట్ కోసం ఏదైతే పరిరక్షణ కోసం పోరాడుతున్నామో దానికి పూర్తి మద్దతు కార్మిక సంఘానికి ఈ ప్రజా.
అది డోర్ నెంబర్ అది.